Hi everyone, this is Ramakrishna. మీరు చూస్తున్నారు MRK telugu tech. నిన్న రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాలంటీర్స్ వారి వారి జిల్లాకు సంబంధించిన కలెక్టర్ కార్యాలయానికి వెళ్ళి వినతిపత్రాలు అందజేసి నిరసన అనేది తెలియజేశారు. దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అదేవిధంగా ఛానల్ సంబంధించిన important Telegram group link and WhatsApp channel link అనేది కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అండ్ లింక్స్ అనేవి గ్రూప్లో అయితే షేర్ చేయబడతాయి. తప్పకుండా ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. అప్డేట్లోకి వెళ్ళినట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాలంటీర్స్ వాళ్ళకి సంబంధించిన జిల్లా కలెక్టరేట్కి వెళ్ళి వినతిపత్రాలు అందజేశారు. వీటిలో ముఖ్యంగా విశాఖపట్నం, అదేవిధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా, అదేవిధంగా పార్వతీపురం మన్యం జిల్లా, అదేవిధంగా గుంటూరు డిస్టిక్ సంబంధించిన వాలంటీర్స్ ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జిల్లా కలెక్టర్స్కి వినతిపత్రాలు అందజేసి నిరసనలు అనేవి తెలియజేశారు.
వినతి పత్రాలు ఇవ్వడానికి అన్ని కలెక్టరేట్లోని కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి వినతి పత్రాలు ఇవ్వడం జరుగుతుందండి. అలానే భాగంగా మన గుంటూరు జిల్లాలోని ఆ నాగలక్ష్మి ఐఏఎస్ గారికి కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగిందండి.
అదేవిధంగా ఇవాళ వచ్చిన న్యూస్ పేపర్లో కూడా దీనికి సంబంధించిన న్యూస్ ఆర్టికల్స్ అనేవి క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. ఏదైతే వాలంటీర్స్కి న్యాయం చేసి ఉద్యోగ భద్రత కల్పించాలని డిమాండ్ చేస్తూ పెద్ద ఎత్తున వాలంటీర్లు రోడ్డెక్కారు. వాలంటీర్స్ సంబంధించిన న్యూస్ అనేది ఇంత క్లియర్గా ఛానల్ ఇవ్వడానికి కారణం ఏంటంటే వాలంటీర్స్ చాలామంది ఈ ఛానల్ అనేది ఫాలో అవుతున్నారు. ఖచ్చితంగా వాలంటీర్స్ సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో వాలంటీర్స్ సంబంధించి ఎటువంటి చిన్న న్యూస్ వచ్చినా ఖచ్చితంగా ఛానల్లో ప్రతిరోజు అప్డేట్ అయితే చేయడం జరుగుతుంది. వేరే పెద్ద న్యూస్ ఛానల్స్లో వాలంటీర్స్ సంబంధించి ఏం జరుగుతుందని చిన్న అప్డేట్ కూడా ఇవ్వటం లేదు. దయచేసి మీరు కూడా అర్థం చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. అప్డేట్లోకి వెళ్ళినట్లయితే వాలంటీర్స్కి న్యాయం చేస్తూ ఉద్యోగ భద్రత కల్పించాలని, కూటమి ప్రభుత్వం వచ్చి వంద రోజులు దాటినా కానీ వాలంటీర్స్ని ఇంకా విధుల్లో తీసుకోకుండా మోసం చేశారని, వచ్చే క్యాబినెట్ సమావేశంలో వాలంటీర్స్కి న్యాయం చేయకుంటే సీఎం క్యాంప్ కార్యాలయాన్ని ముట్టడిస్తామని హెచ్చరించారు. అదేవిధంగా ఈ ప్రభుత్వం వాలంటీర్లను అయోమయానికి గురి చేస్తుందని, ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం వాలంటీర్స్కి పదివేల గౌరవ వేతనం ఇచ్చి వాళ్ళకి సంబంధించిన విధి విధానాలను రూపొందించాలని డిమాండ్ అయితే చేశారు. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్ సమస్యను పరిష్కారం కోరుతూ సెప్టెంబర్ ఇరవై ఆరు నుంచి అక్టోబర్ రెండు గాంధీ జయంతి వరకు గాంధేయ మార్గంలో శాంతియుతంగా వినూత్న రీతిలో ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని అయితే ప్రకటించారు. ఇది ఇప్పటి వరకు ఉన్న అప్డేటు. దీనికి సంబంధించి మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి, సపోర్ట్ చేస్తున్నారా లేదా అని. ఈ వీడియో కానీ మీ నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారిని విచ్చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. Thank you, thank you for watching.